హాయ్ అందరికీ, ఎంతో టేస్టీగా ఉండే ఆనియన్ రైస్ని సింపుల్గా ప్రిపేర్ చేసుకుందామా? లంచ్ బాక్స్లోకి ఈజీగా ఉంటుందండి. స్టవ్ వెలిగించుకున్న ఒక బాండిలో 2 టేబుల్ స్పూన్ల దాకా నూనెను వేసుకోండి. 1 టేబుల్ స్పూన్ దాకా తాలింపు దినుసుల్ని, 1 టేబుల్ స్పూన్ జీడిపప్పు పలుకులు, 2 టేబుల్ స్పూన్ దాకా వేరుశెనగ గుళ్ళు వేసుకుని బాగా ఫ్రై చేసుకోండి. దీంట్లోనే 2 టేబుల్ స్పూన్ల దాకా సన్నగా తరిగి పెట్టుకున్న వెల్లుల్లి రెబ్బలు, కరివేపాకు, 4-5 పచ్చిమిరపకాయలు సన్నగా తరిగి పెట్టుకుని వేసుకోండి. ఇవన్నీ పూర్తిగా మగ్గిపోయాక 1 కప్ దాకా ఉల్లిపాయలు వేసేసుకోండి. ఇలా సన్నగా తరిగి పెట్టుకొని వేసుకోవాలండి. ఉల్లిపాయ అనేది పూర్తిగా మగ్గిపోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. దీంట్లోనే ఉడికించిన రైస్ని 2 కప్పుల దాకా యాడ్ చేసుకోండి. ఇప్పుడు దీంట్లోనే మనం చిటికెడంతా పసుపు, టేస్ట్కి తగినంత సాల్ట్, పావు టేబుల్ స్పూన్ దాకా గరం మసాలా, పావు టేబుల్ స్పూన్ దాకా మిరియాల పొడి, హాఫ్ టేబుల్ స్పూన్ దాకా కారాన్ని వేసేసుకోండి. దీన్నంతా కూడా బాగా మిక్స్ చేసేసుకొని ఫైనల్గా దీంట్లో కొద్దిగా కొత్తిమీర జల్లేసేసుకొని ఒక 2 నిమిషాల పాటు ఫ్రై చేసేసుకొని తర్వాత వేడి వేడిగా సర్వ్ చేసేసుకుంటే సూపర్గా ఉంటుందండి. లంచ్ బాక్సుల్లో కూడా మనం ఇలా ప్రిపేర్ చేసి పిల్లలకి పెట్టారంటే చాలా ఇష్టంగా తినేస్తారు.